హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక సూపర్ లగ్జరీ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్లో డిజైన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఫ్లాట్ అలా ఉంది. మరి ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, తూర్పు ఫేస్లో ఉంటుంది, ఈస్ట్ ఫేస్లో. ఈ ఫ్లాట్ వచ్చి మనకి విజయవాడ మధురా నగర్, అట్లాగే బీఆర్టీఎస్ రోడ్కి 1 km 1 kilometre దూరంలో అయితే ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. ఫ్లోర్ వైజ్ 3 BHK flat అనమాట. ఇక్కడ మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇదంతా చాలా అల్ట్రా మోడర్న్గా డిజైన్ చేసినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కానీ ఈ ఫ్లాట్ యొక్క డిజైన్ మీకు అర్థమవుతుంది. సపరేట్ డైనింగ్ ఉందండి. అట్లాగే ఇదంతా మనకి మాడ్యులర్ కిచెన్ అండి, లేటెస్ట్గా డిజైన్ చేశారు. కబోర్డ్స్ కానీ అట్లాగే పక్కనే ఇచ్చిన పూజా మందిరం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. వుడ్ వర్క్ అంతా కూడా అక్రాలిక్ అండి, చాలా కాస్ట్లీ అనమాట ఇవి. ఆల్మోస్ట్ లోపల డిజైన్ చేసిన wood work almost 8 to 9 lakhs cost ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా. కింద మనకి ఇక్కడ కిచెన్ గ్యాస్ కట్ కూడా గ్రానైట్ ఇచ్చారు. అట్లాగే లేటెస్ట్ స్టైల్లో బాస్కెట్స్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ మనం చిమ్నీ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేశారండి మనకి ఆప్షను. చూశారు కదా కిచెన్ అయితే ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ అండి. కబోర్డ్స్ కూడా మంచి డీసెంట్ లుక్ వచ్చింది. అట్లాగే ఇక్కడ ఈ పక్కన ఇచ్చినటువంటి పూజా మందిరం మీరు చూడొచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ టైప్ ఆఫ్ పూజా మందిరం రీసెంట్గా అయితే నేనైతే ఎక్కడా చూడలేదు, చాలా అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. టోటల్గా మనకి 1650 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా 1250 ఉంది. మనకి కింద ల్యాండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చేటప్పటికి 40 గజాల దాకా రిజిస్ట్రేషన్ ఇస్తారండి. ఇప్పటి వరకు మీరు హాల్ చూశారు, కిచెన్ చూశారు, ఇదంతా డైనింగ్ సెక్షన్, ఇదంతా డైనింగ్ ఏరియా. అట్లాగే ఇక్కడ మనకి కిచెన్ పక్క డైనింగ్ పక్కనే వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా సరిపడా ఉందండి. ఇదంతా హాల్ ఏరియా. అట్లాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మొత్తం వుడ్ వర్క్ కూడా చేసింది. ఇక్కడ చిల్డ్రన్కి ఇక్కడ స్టడీ టేబుల్, అట్లాగే వాళ్ళ బుక్స్ పెట్టుకున్నటువంటి ఒక ర్యాక్ కూడా ఇచ్చారు. మంచి డీసెంట్ కలర్ కాంబినేషను, కబోర్డ్స్, కింద ఫ్లోరింగ్ వచ్చి ఇటాలియన్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఒకటి